యాక్చువల్లీ కలకత్తాలో జరిగిన women rape and murder case గురించి కానీ, లేకపోతే ఢిల్లీలో జరిగిన ఇష్యూస్ గురించి కానీ, విమెన్ మీద జరిగే అట్రాసిటీస్ ఇవన్నీ కూడా, అండ్ హైదరాబాద్లో కూడా చాలా హెవీగానే జరుగుతున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ ఏపీలో విమెన్ మీద ఇలాంటి అత్యాచారాలు, హత్యలు జరగకుండా ఉండడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే ఏం చెప్తారు?
మా యాక్చువల్గా ఉమెన్ అబ్యూజింగ్స్ విషయంలో ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చాలామంది అన్నారు, అనిత ఎందుకు గాంజా గాంజా అని పట్టుకుంటున్నావు, చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా, వాటి మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి కదా, ముందు ఎందుకు గాంజా మీదకి వెళ్ళావని. ఇన్ని క్రైమ్కి కారణం గాంజా డ్రగ్స్. ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశాడు, మేము ఎంక్వైరీ చేస్తే వాడు గాంజా మత్తులో ఉన్నాడు, లేకపోతే డ్రగ్ మత్తులో ఉన్నాడు. ఒక చిన్న పిల్ల మీద అబ్యూస్ ఏంటంటే వాడు మత్తులో ఉన్నాడు. చంటి చంటి పిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి, ఏంటి ప్రాబ్లం, వాడు గాంజా మత్తులో ఉన్నాడు. అంటే నేనేమంటానంటే బేస్ని కొట్టాలి, ముందు బేస్ని కొట్టాలి. ఆ విషయంలో నేను ఫ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ గంజాయి విషయంలో చాలా స్ట్రిక్ట్గా మేము ముందుకెళ్ళటం. అట్ the same time ఈ రోజుకి కూడా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ అని చెప్పి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పోక్సో యాక్ట్లో ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ని పెట్టడం జరుగుతుంది. అతను ముఖ్యమంత్రి హోదాలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఒక ఉమెన్స్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరితోని కూడా ఒక పెద్ద ర్యాలీ తీసిన మనిషి ఇదే విజయవాడలో. మనందరం కూడా ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఉండాలని. లోకేష్ గారు కరిక్యులమే మారాలి, మార్చాలి, ఉమెన్ మీద గౌరవం పెరగాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ స్త్రీ మీద గౌరవం పెరిగిన రోజు ఇది జరగవు. సో ఆ గౌరవం పెరగాలి, దాన్ని కరిక్యులంలో చేర్చాలి, చిన్న స్థాయి నుంచి కూడా అది జరగాలి అని లాంగ్ రన్ ఆలోచించి నిర్ణయాలు తీసుకునే మనుషులు ఇప్పుడు ఈరోజు మన గవర్నమెంట్లో ఉండడం మా అదృష్టం. సో that ఆ విషయంలోనే ఎక్కడైనా ఇమీడియట్గా నా నాకున్న అదృష్టం ఏంటంటే పలానా దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం జరిగింది అనేసరికి నేను ఎస్పీకి ఫోన్ చేసి అది ఏమైంది అనే లోపు తీసుకొచ్చి నిందితుడిని పట్టుకుని జైలుకి పంపిస్తున్నారు. సో అంత ఫాస్ట్గా ఉన్నారు, అంత ఫాస్ట్గా ఉండేటట్టు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. సో ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళకి అన్ని రకాలుగా కూడా, అంటే లాస్ట్ టైం ఇది కూడా మీకు చెప్పాలి, దిశ పోలీస్ స్టేషన్ ఇరవై ఒక రోజుల్లో ఉరి తీసేస్తాము, అలా తీసేస్తాము అని చెప్పి ప్రగల్భాలు పలికితే నేను కూడా నిజంగా ఇరవై ఒక రోజుల్లో సాధ్యమా అనుకున్నా. సో ఈ విషయం మీద ఫోరెన్సిక్ ల్యాబ్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఒకటి అమరావతిలో కట్టాలని చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్ష పడేటట్టు చేస్తాను దిశ చట్టం అని చెప్పి తీసుకొచ్చిన పెద్ద మనిషి అమరావతిలో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కడుతున్నారని చెప్పి ఆపేశాడు. ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఫోరెన్సిక్ రిపోర్ట్స్, నాకు అర్థం కాదు. కడుతున్న వాటిలేమో ఆపుతావు, ఇరవై ఒక్క రోజులు శిక్ష విధిస్తానంటావు, అసలు ఎలా రిలేట్ అవుతుంది? ఆ దిశ పోలీ మీకు నమ్మరు, ఒకసారి లాస్ట్ ప్రీవియస్ ఫొటోస్ తీయండి ఒకసారి. దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నానని చెప్పి మొత్తం లేడీ లేడీ బ్యాచ్ మొత్తం వచ్చింది, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ రాజమండ్రి వెళ్ళారు. పాపం జగన్మోహన్ రెడ్డికి ప్లేస్ కూడా లేకపోతే చేతికి ఒక్కటికే ప్లేస్ ఇచ్చారు, కత్తిరిక రిబ్బన్ కత్తిరించడానికి కత్తిరికి ఆ చేతికి ఇచ్చారు ప్లేస్. పాపం ఆయన ఎగిరి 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 ఇలా ఫోటో మీకు ఎప్పుడైనా ఉంటే చూపిస్తాను, లేదంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి. నిజమమ్మా నేను చెప్పేది, నేను అనుకునేది నిజంగా కత్తిరిక ఆయన చేతికి ప్లేస్ ఇచ్చారు, మిగతా అందరూ మన ఆడవాళ్ళే మొత్తం.
మరి కత్తిరికే.
అంత ప్రెస్టేజియస్గా తీసుకెళ్ళి కట్ చేస్తే, ఆ సీన్ కట్ చేస్తే ఏమైందో తెలుసా? సాయ నవ్వకూడదు, సాయంత్రం అయ్యేసరికి ఒక ఆడపిల్లని గ్యాంగ్ రేప్ చేసి మూడు రోజుల నుంచి గ్యాంగ్ రేప్, ఏడుగురు గ్యాంగ్ రేప్ చేసి ఎంత ధైర్యంతో తీసుకొచ్చి అదే దిశ పోలీస్ స్టేషన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేశాడో అదే పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళిపోయారు.
My God.
అంటే అంత భయంకరమైన సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. Now they are happy, they are secured now.
కానీ ప్రకాశం బ్యారేజ్ కూల్ చేయడానికి ఒక కుట్ర జరిగింది అనేది ఒక సోషల్ మీడియాలో ఒకటి నడుస్తుందండి. ఎంతవరకు నిజమంటారు?
అంటే మేమేదో రాజకీయం చేసేసాము, మేమేదో రాజకీయంగా మేము మాట్లాడేస్తున్నాము అన్నది కాదు. మీరు ఒక కామన్గా, మీరు ఒక అన్ని చూసే వ్యక్తిగా, ఒక కామన్ ఉమెన్గా మీరు ఒకసారి ఆలోచించండి. పద్నాలుగు పాయింట్ నాలుగు cusecs water flow, Prakasam barrage capacity పద్ సారీ పదకొండు పాయింట్ తొమ్మిది ప్రకాశం బ్యారేజ్ కెపాసిటీ. ఆ రోజున్న water flow eleven point four lakh cusecs water ఆ రోజు వచ్చింది. ఒక పక్క నుంచి జనాలు మునిగి మునిగిపోయారు, అక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ఒక పక్క నుంచి టెన్షన్. పదకొండు లక్షల తొంభై వేలు క్యూసెక్ వాటర్ వస్తే పరిస్థితి ఏంటి అన్నది మా టెన్షన్. సో ఈ టెన్షన్స్ మధ్యలో సడన్గా మాకు ఫోన్ వచ్చింది, ఇలాగ వచ్చి గుడ్డు గుద్దుకున్నాయి, గుద్దుకొని మాకు అక్కడ కొంచెం ఆ వాల్ అది చిన్న డ్యామేజ్ అయింది, సో కొంచెం అది మనకి ఇబ్బంది అవుతుంది, అక్కడ అలా ఆగిపోయింది, ఏంటి పరిస్థితి అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఆ మూడిటికి కూడా వైఎస్ఆర్సీపీ కలర్స్, ఆ మూడు బోట్లకి వైఎస్ఆర్సీపీ కలర్స్, మూడు బోట్ల యజమాని ఒకడే వైఎస్ఆర్సీపీ నాయకుడు తాలూకా మనిషి, ఆ తలసిల రఘురాము, ఆ నందిగం సురేష్ తాలూకా మనుషులు తాలూకా బోట్లు అవి. పరిస్థితి చూస్తే అందులో ఇసుక ఉంది. అంత పెద్ద బోటు, దగ్గర దగ్గర నలభై టన్నులున్న బోటు మీరు వాటర్ ఫ్లోలోకి వెళ్ళిపోకుండా ఉండాలంటే నైలాన్ తాడు పెట్టి కడతారా, ఇనుప గొలుసులు పెట్టి కట్టాలా? జస్ట్ ఒక నైలాన్ తాడు పెట్టి కట్టారు, పోనీ ఏదో తాడు పెట్టి కట్టారు అనుకోండి. దగ్గర దగ్గర అది అవతల ఉద్దండరాయనపాలెంలో ఉండాల్సిన ఒడ్డున ఉండాల్సిన బోట్లు ఇక్కడికి వచ్చినాయి, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అదే ఒడ్డున రెండు వందల రెండు వందల బోట్లు పైగా ఉన్నాయి. ఇంతకన్నా తేలికైన బోట్లు కూడా చాలా ఉన్నాయి. ఏ బోట్లు కదల్లా, ఈ ఐదు బోట్లు కదిలినాయి. అందులో రెండు, ఒకటి కొట్టుకుపోయింది, ఒకటి మునిగిపోయింది. ఈ మూడు బోట్ బోట్లు వచ్చి కొట్టినాయి. కొట్టడం కొట్టడం కౌంటర్ వెయిట్ దెబ్బతినింది. అది ఏదైనా చిన్న తేడా జరిగి ఆ బ్రిడ్జ్ కనుక ఏదైనా అయ్యుంటే పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్ల వాటర్ కనుక బయటకు వచ్చి విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ గుంటూరు మీద పడుంటే ఎన్ని వేల మంది చనిపోయేవారమ్మా. నేనేమంటానంటే, అరే మేము ఫస్ట్ నుంచి సైకో సైకో జగన్ సైకో జగన్ అంటే చాలామంది మమ్మల్ని ఏదో అనేవారు. మరి ఇలాంటి పని చేస్తే సైకో జగన్ అనరా? అంత పెద్ద ఇష్యూ అసలు నాకైతే మతిపోయింది మాకు. అరే ఏమైనా జరుగుంటే ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటావు అంటే చంద్రబాబు నాయుడు మీద నీకు కసి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద నీకు బాధ ఉండొచ్చు, కానీ దాన్ని నువ్వు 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 ఇంకా ఏదైనా బెటర్ వేలో ఆలోచించాలి తప్పించి ఇంత నీచంగా ఆలోచిస్తావా? అమ్మ ఒక్కొక్క కౌంటర్ వెయిట్ బరువు ఎంతో తెలుసా? పదహారు టన్నులు, పదిహేడు టన్నులు, అలాంటిది కూడా డ్యామేజ్ అయింది అక్కడ కౌంటర్ వెయిట్స్ అని. నేను నిజంగా అది కుట్రలో, అది సోషల్ మీడియాలో రావడం కాదమ్మా, అది నిజంగా జరిగింది కుట్రే అది. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి.
అంటే వాళ్ళు ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టిందేంటంటే, మేము నిజంగానే అలా చేస్తున్నట్టయితే ఆ బోట్స్ మీద మా పార్టీకి సంబంధించిన ముద్ర ఎందుకు వేసుకుంటాము అని.
ఇంకొకడైతే తంతాడు, ఇంకొకడిని అడిగితే ఇంకొకడిని అడిగితే ఎందుకు ఇస్తాడండి? వాడు పార్టీ వాడు కాబట్టి ఇచ్చుకున్నాడు. పోనీ నాకు అఫ్కోర్స్ సమాధుల మీద కూడా రంగులు వేసుకునేవాడు లేండి మనోడు. కొంత ఏంటది రాళ్ళ మీద, సర్వే రాళ్ళ మీద బొమ్మ రంగులు అన్నీ వేసుకునేవాడు. అఫ్కోర్స్ బోట్ల మీద కూడా అలాగే వేసుకున్నాడు. బో ఎందుకు రంగులు వేసుకుంటున్నారు వీళ్ళని నాకు అర్థమయ్యేది కాదు చాలా రోజులు. అదేంటంటే ఒక రైట్, పేటెంట్ రైట్ అనమాట. మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఏ అదో పనులు చేసినా ఈ కలర్ చూసి ఆగిపోవాలి నువ్వంతే. ఒకడు అంటాడు, మొన్న ఎక్కడో చూశాను, అంత పెద్ద బ్రిడ్జిని ఇంత చిన్న పడవ కొట్టగలదాడు, ఇంత పెద్ద రాయిని ఇంత పెద్ద సుత్తి కొట్టలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
నిజమే కదా. నిజంగా ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులం కాబట్టి అంత ఉపద్రవాన్ని తప్పించుకున్నాం.
అంత పెద్ద ఉపద్రవం తప్పింది.
ఆ దేవుడు తప్పించాడు, ఆ కృష్ణమే తప్పించింది అంతే.
మరి ప్రత్యేక హోదా మీద ఇప్పుడు స్టాండ్ ఏంటండి?
ఏం లేదండి, ఇప్పుడు ఒకటైతే చాలా క్లియర్. ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన రైల్వే జోన్ ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల అది క్లియర్ అవుతుంది. At the same time Amaravati పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది. మాకు కావలసిన అన్ని ఫెసిలిటీస్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము తెచ్చుకోగలుగుతున్నాం. ఒక పేరైతే లేదు కానీ ఆ పేరులో అందులో ప్రత్యేక హోదాలో వచ్చే ప్రతి ఒక్క ఆస్పెక్ట్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము తీసుకొచ్చుకుంటున్నాం. సో ఆ విషయంలో ఎక్కడా కూడా రాజీ అయ్యే ప్రసక్తి లేదు. సార్ కూడా ఆ విషయంలోని కేంద్ర ప్రభుత్వం కూడా క్లియర్ క్లారిటీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయంలో చాలా క్లియర్గా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన అన్ని వనరుల్ని కూడా తీసుకొస్తున్నారు.